ఆమేనంటారా? హల్లెలూయా. మీరు అపవాదికి హడలెత్తించాలి. అది రాత్రి వర్తమానం. ఈ రాత్రి వర్తమానం కూడా సేవకుడు కనబడితే అయ్యగారు చెప్పట్లా మీరు, వాడికి విరోచనాలు అవ్వాలి. హల్లెలూయా. ఇట్లా చెప్తున్నానని అనుకుని ఏమనుకోమాకండి, లేకపోతే అనుకుంటాడు వీడు మనోడేలే పర్లేదులే అనుకుంటాడు. స్తోత్రం. మనం కనబడితే ఎవడు? హామాను అపవాది, ప్రభు పనిని పాడు చేసే శత్రువు, ప్రజలను పాడు చేసే దుష్టుడు, యవన బిడ్డలను కళ్ళు ముంతల దగ్గరికి, యవనస్తులను సారాయి కొట్ల దగ్గరికి జుట్టు పట్టుకుని ఈడ్చుకుపోతున్నాడు. ఏంటి అట్ట ఈడ్చిపోతున్నాడు? ఒక ఆయన చెప్తున్నాడు, అసలు నాకు తాగాలని లేదు పాస్టర్ గారు. మరి ఎందుకు తాగుతున్నా? మరి తాగాలని లేనప్పుడు ఎందుకు తాగుతున్నావు? నిన్న మేము ఊరు వెళ్ళాం. ఏ ఊరు వెళ్ళాం పాస్టర్ గారు? మీ ఊర్లో ఐస్ అమ్ముతాడంటే ఇక్కడికి వచ్చి. ఏ ఊరది? మంచాల మర్రి. మంచాల మర్రేనా? మంచాల మర్రి వెళ్ళాం. ఇద్దరు ముగ్గురు ముసలమ్మలు చేరి చూడండమ్మా, ఇద్దరు ముగ్గురు ముసలమ్మలు అక్కడ చేరారు. అయ్యా అయ్యో అయ్యా అని వెళ్ళాం. వెడితే ఒకడు రోడ్డుకు అడ్డంగా పడుకుని ఉన్నాడు. తాగాడేమనుకున్నా, తాగటం కాదు, కాలేమో ముసలమ్మ దగ్గర పెట్టాడు. మీకు అర్థమైందని పెడుతున్నా. ఇక మమ్మల్ని కట్టు, నేను ఓడదేమాక ఓడదేమాక అంటున్నా. కట్టు ఓడదీస్తే లోపల ఏమున్నాయి? ఆకులు ఉన్నాయి. ఆకుల్ని మళ్ళా కోడి ఈకతో లేపుతుంది. నేను మీకు ఇట్ట పెడితేనే మీకు అట్ట ఉంది కదా, మమ్మల్ని చూసిన వాళ్ళకు ఇక్కడ కుళ్ళిపోయింది, ఇక్కడ కుళ్ళిపోయింది, ఇక్కడ కుళ్ళిపోయింది, ఇదంతా కుళ్ళిపోయింది. మీ అయ్యగారు చెప్తున్నారు, ఇక్కడే ఉన్నారు, అయ్యా వీడు మా ఊర్లో ఐస్ అమ్ముతాడయ్యా, డాక్టర్లు అన్నారంటే కాలంతా తీసివేయాలి, భార్య దారిని భార్య వెళ్ళిపోయిందని అనుకుంటున్నా నేను. దేవుని యొక్క బిడ్డ, నీ కాలు కుళ్ళిపోకముందే, నీ చెయ్యి పాడైపోకముందే నువ్వు నీ త్రాగుడు మానుకుంటే మంచిది. దాని నుండి తప్పించడానికి ప్రభు దైవజనులను ఇక్కడ త్రిప్పుతున్నాడు. దేవునికి స్తోత్రం. మేము కూర్చుంటే ప్రభు అద్భుతాలు చేస్తాడు. మనం కదలకుండా ఉన్న ప్రభు అద్భుతాలు చేస్తాడు. మనం కదిలినా ప్రభు అద్భుతాలు చేస్తాడు. అపవాది గుండెల్లో గుబులు పుట్టించడానికి దేవుడు సేవకులను ఏర్పాటు చేసుకున్నాడు ఈ రాత్రి. దేవునికి స్తోత్రం. మొర్దెకై కదల్లేదు, మొర్దెకై మెదల్లేదు, కానీ అలాగే ఉన్నాడు. ఇదిగో హామాను యొక్క ముఖంలో చెప్పండి నెత్తురు చుక్క లేకుండా పోయింది.
కోపం వచ్చి
అలాంటి దడ సాతాను గుండెల్లో నువ్వు పుట్టిస్తున్నావా? పాట పాడమంటే కొంతమంది పాడరంట.
ఒక అమ్మాయికి నేను ఫోన్ ఇచ్చా, పాట పాడమ్మా అని. ఇదిగో ఇటు చూడు, పక్క అమ్మాయికి ఇచ్చేస్తుంది, నువ్వు పాడు అంటుంది. ఎంత కృపను పోగొట్టుకుంటున్నావు? కృపను పోగొట్టుకోవటం కాదు, ప్రభువు నీకు అవకాశం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. నేను అనుకుంటున్నాను ఇట్లా వివరిస్తే ఎలా ఉంటుందో పాస్టర్ గారు, ఇటు వినండి జాన్ మోయిస్ గారు. నేను అనుకోవడం ఊరికినే పంపించేలా, ప్రార్థన చేసి పంపించి ఉంటుంది. మొదటి విందులో అభిషేకించి పంపించి ఉంటుంది. దేవునికి స్తోత్రం. ప్రభువా, ఓ గొప్ప కార్యాన్ని జరిగించు నాయన అని అక్కడ నుండి కనెక్షన్ ఎక్కడికి ఇవ్వబడింది? మొర్దెకైకి ఇవ్వబడింది. బిడ్డ నుండి తండ్రికి ఇవ్వబడింది. అక్కడ నుండి ఇక్కడికి బయలుదేరి వచ్చేసరికి గుండెల్లో రైళ్లు పరిగెత్తడం ఇక్కడ కౌంట్ డౌన్ మొదలయ్యింది. దేవునికి స్తోత్రం. ప్రభు పనిని పాడు చేసేటటువంటి అపవాది శత్రు సమూహమా, అంధకార శక్తులారా, దురాత్మ శక్తులారా, ఆకాశము నుండి పడదురోయబడి మధ్యాకాశములో ఉండి ఆకాశములో నుండి దేవుని పరిచర్యను పాడు చేస్తున్న దురాత్మల సమూహమా, ఈ రాత్రి ఎస్తేరుతో పాటుగా మేము కూడా నిలువబడి దేవునితో కూడా విందు అనబడినటువంటి ఈ విందును ఏర్పాటు చేసి, ఈ మీటింగును ఏర్పాటు చేసి, ఈ సభలను ఏర్పాటు చేసి, ఈ కూటాలను ఏర్పాటు చేసి మీ ఆనందానికి అడ్డుకట్ట వేస్తున్నాం. పనిని పాడు చేయడానికి నీకు ఇక అవకాశము లేదు, అధికారము లేదు. నీ యొక్క అవకాశములన్నిటికీ రాత్రి అభిషేకము ద్వారా అడ్డుకట్ట వేస్తున్నాం. నీ ఆటలన్నిటికీ అడ్డుకట్ట వేస్తున్నాం. యేసు క్రీస్తు నజరేయుడైన నామములో ఈ రాత్రి కట్లు తెగిపోవునుగాక.
ఆమేన్.
అపవాది ఆనందమునకు అడ్డుకట్ట పడునుగాక.
ఆమేన్.
వాని యొక్క ప్లాన్లన్నీ పటాపంచలైపోవునుగాక.
ఆమేన్.
హల్లెలూయా.